ఎన్నికల సందర్భంగా మరి నాతోటి విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యుడు సోదరుడు సంజీవ్ రెడ్డి గారు మరియు మన పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్ నరేందర్ రెడ్డి గారి సోదరుడు ఫణీందర్ రెడ్డి గారు, అంటే దాంతోపాటు సీనియర్ నాయకులు శంకరయ్య స్వామి గారు, దిగంబర్, మరి పెద్ద ఎత్తున అక్కడ కామారెడ్డి జిల్లా సమావేశం మరి మన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారితో పాటు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి అక్కడ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, షబ్బీర్ అలీ గారు, అక్కడ మదన్ మోహన్ రావు గారు, దాంతోపాటు లక్ష్మీకాంతరావు గారు. మరి రెండవ మీటింగ్ ఏమో బాన్సువాడలో పెట్టుకున్నాం, మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి దీంట్లో. అంటే పెద్ద ఎత్తున నిన్న ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లోనే మంచి మంచి స్పందనతోనే అక్కడ మరి కార్యక్రమం నడుస్తుంది. ఈరోజు మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో జహీరాబాద్ పార్లమెంట్లో భాగంగా ప్రత్యేకంగా మా స్థానిక ప్రాంతం ఇది. మరి మనం గతంలో కూడా జీవన్ రెడ్డి గారికి ఇక్కడ 90 నుంచి 100% ఓట్లు కూడా ఇచ్చిన ఘనత మనం అప్పుడు మీకు అందరికీ తెలుసు. చాలామంది మా ఉపాధ్యాయులు కూడా, మా మిత్రులు ఉపాధ్యాయులు అందరూ కూడా అక్కడ వాళ్ళ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉపాధ్యాయ ఎన్నికలు వాళ్ళ రాజకీయాలు వాళ్ళకు ఉన్నాయి, దాంట్లో మాకు సంబంధం లేదు. కానీ మాకు మా పట్టభద్రుల ఎన్నికల్లో తప్పకుండా అందరూ ఉపాధ్యాయ సంఘాలు మాకు ఓటేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే మీ ఉపాధ్యాయ సంఘాల రాజకీయాల్లో మాకు సంబంధం లేదు. కానీ మీ ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ ఏమో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మేమందరము మీ ఓట్లు అడుగుతా ఉన్నాం. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, గతంలో మీరు ఏ విధంగా సహకారం ఇచ్చినారో తప్పకుండా ఈసారి కూడా మీరు సహకారం ఇస్తారని. మరి కనీసము మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో 3500 చిల్లర ఓట్లున్నాయి. మరి మీరందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు సహకరించాలి, కారణం కూడా ఉండాలి ఓట్లు అడగడానికి. ఇక్కడ మా క్యాండిడేట్ నరేందర్ రెడ్డి గారు ఒక విద్యావంతుడు, ఒక మహా కష్టపడి మరి చిన్న ట్యూషన్లు చెప్పుకుంటూ మన టీచర్గా ఎదుగుతూ ఎన్నో కళాశాల స్థాపన చేసి మరి కొన్ని వేల